బ్రేకింగ్ చూస్తున్నాము. నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలంలో ప్రోటోకాల్ వివాదం చెలరేగింది. కేంద్ర మంత్రి పురుషోత్తం రూపాల పర్యటన సందర్భంగా కట్టిన ఫ్లెక్సీలో స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ పేర్లు లేవు. కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి, రాజ్యసభ సభ్యుడు బీద మస్తాన్రావు పేర్లు లేకపోవడంతో వైసీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారుల తీరుపై మండిపడ్డారు. దీంతో వైసీపీ నేతలకు అధికారులు సర్ది చెప్పడంతో వివాదం సద్దుమణిగింది. నెల్లూరు జిల్లా కావలి రూరల్ మండలంలో ప్రోటోకాల్ వివాదం చెలరేగింది. కేంద్ర మంత్రి పురుషోత్తం రూపాల పర్యటన సందర్భంగా కట్టిన ఫ్లెక్సీలో స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ పేర్లు లేవు. కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి, రాజ్యసభ సభ్యుడు బీద మస్తాన్రావు పేర్లు లేకపోవడంతో వైసీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారుల తీరుపై మండిపడ్డారు. దీంతో వైసీపీ నేతలకు అధికారులు సర్ది చెప్పడంతో వివాదం సద్దుమణిగింది.